Hi hello, సీమంతం సిరీస్ స్టార్ట్ చేశాను కదా. సో సీమంతం అనగానే మనకి సీమంతం అని కాదు, ఏ అకేషన్ అయినా సరే మనకి కాస్ట్యూమ్స్ ఇంపార్టెంట్ కాబట్టి ఫస్ట్ అయితే నేను పట్టు చీర తీసేసుకుందామని షాపింగ్ స్టార్ట్ అయిపోయా. ఇవి హైదరాబాద్లో నేను కొన్ని స్టోర్స్ ట్రై చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు వింటేజ్ శారీస్ బాగా ట్రెండీ కాబట్టి వింటేజ్ శారీస్ ట్రై చేశా. Like rust orange, purple and also ఇలా గ్రీన్ శారీస్, ఓన్లీ వింటేజ్ శారీస్ చూపించమని అడిగా. అండ్ ఆల్సో నా బడ్జెట్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అనమాట. నా బడ్జెట్ అయితే ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ లోపు పర్చేస్ చేసుకుందాం అనుకున్నాను. చాలా శారీస్ ట్రై చేశాను. అండ్ ఈ వీడియోలో నేను చిన్న టాస్క్ ఏంటంటే ఈ ఈ వీడియోలో నేను కొన్ని శారీస్ చూపిస్తున్నాను కదా ట్రై చేసినవి, ఆ శారీస్లో నేనేం పర్చేస్ చేశాను అనేది నాకు గెస్ చేసి కామెంట్ చేయండి. సో ఒక చిన్న గేమ్ లాగా బాగుంటుంది కదా, ఎవ్రీడే ఒకే టైప్ కాకుండా కామెంట్ చేయండి ఏ శారీ నేను పర్చేస్ చేసుకున్నానని చెప్పేసి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ అనమాట. ట్రెండీగా ఉంది కదా ఇప్పుడు, ఆరెంజ్ కలర్ బాగా ట్రెండ్ కదా అని చెప్పేసి ఆరెంజ్ కలర్ ట్రై చేద్దాం అనుకున్నా. బట్ మేము మనం ఏదైతే ట్రై చేద్దామో, మనకి ఏవైతే కావాలనుకుంటామో అవి అస్సలు దొరకవు మనకు. ఎప్పుడైతే మనకు బడ్జెట్ లేదు, మన పక్క వాళ్ళతో షాపింగ్ వెళ్ళేటప్పుడే మనకు మంచి మంచి శారీస్ కనబడతాయి. బట్ మనకు అప్పుడు అకేషన్ ఉండదు. మన అకేషన్కి షాపింగ్ వెళ్ళినప్పుడు మాత్రం మనకి సెట్ కావు. సో చాలా వరకు శారీస్ నేను ట్రై చేశాను, like ten to fifteen thousand లోపు, సెవెంటీన్ థౌసండ్ వరకు కూడా నేను ట్రై చేశాను. మ్యాక్సిమం వింటేజ్ శారీస్ ట్రై చేశాను. బట్ వింటేజ్ శారీస్ మనకు అన్ని అన్నిటి దగ్గర మనకు దొరకట్లేదు. మ్యాక్సిమం ట్రై చేశాను. వింటేజ్ కాకుండా అయితే కూడా ట్రై చేశాను అనమాట. లైక్ మనకి కొన్ని ఫేమస్ స్టోర్స్ ఉంటాయి కదా హైదరాబాద్లో, సో అవన్నీ కూడా ట్రై చేశాను. అండ్ ఈ గ్రీన్ కలర్ అది నాకు బాగా నచ్చింది. ఒకసారి అని కాదు, నేను ఏవైతే ట్రై చేశానో అవన్నీ నాకు చాలా బాగా నచ్చాయి. బాగా నచ్చాయి కాబట్టి నేను ట్రై చేశాను. అండ్ చాలామందిని సజెషన్స్ కూడా అడిగాను, మన ఫాలోవర్స్, మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరినీ కూడా అడిగా. లైక్ మీకు ఎవరైనా శారీ పేజెస్ ఉంటే నాకు చెప్పండి, ఆర్ ఎల్స్ శారీస్ స్టోర్స్ మీకు ఎక్కడ బాగా నచ్చితే మీరు చెప్పండి అని చెప్పి చాలామంది మంచి మంచి స్టోర్స్ అంతా సజెస్ట్ చేశారు. మ్యాక్సిమం అక్కడ కూడా నేను ట్రై చేశాను అనమాట. అండ్ ఇప్పుడైతే నాకు ఎయిత్ మంత్ నడుస్తుంది. ఎయిత్ మంత్లో నాకు సీమంతం జరగబోతుంది అనమాట. సో దానికోసం నేను ఇప్పుడు తీసుకుంటున్నా. అండ్ ఆల్సో నాకు మగ్గం వర్క్ బ్లౌజ్ అండ్ ఆల్సో మగ్గం లేస్ కూడా కుట్టించుకుందాం అనుకుంటున్నాను. దానికి అన్నిటికీ తగ్గట్టు బడ్జెట్లో శారీ చూద్దామని ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ బిలో చూశాను. టెన్ థౌజండ్ కాకుండా ఫిఫ్టీన్ థౌజండ్ వరకు పెట్టుకుందామని ట్రై చేశా. సో ఈరోజు వీడియోలో ఏ శారీ నేను పర్చేస్ చేసుకున్నాను అనేది గెస్ చేయండి. నేను ఎలాగో సీమంతానికి నేను ఏ శారీ కట్టుకున్నాను అనేది మీకు బోల్డ్ అండ్ రీల్స్ వస్తాయి కాబట్టి సో అప్పుడు సర్ప్రైజింగ్గా ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే కామెంట్ చేయండి. శారీస్ తీసుకునేటప్పుడు అది కూడా మీ పర్సనల్ ఫంక్షన్, మీ ఫంక్షన్ అయినప్పుడు నా చిన్న సజెషన్ ఏంటంటే మీరు ఇలా డిసైడ్ అవ్వకుండా, ఎందుకంటే శారీ స్టోర్స్లో లైట్స్ అనేవి మనకి డిఫరెంట్గా కనిపిస్తాయి. మెయిన్ మన ఫొటోస్కి వీడియోస్కి మంచిగా కనబడాలి కాబట్టి మీరు ఫోటో వీడియో కంపల్సరీగా తీసుకోండి. కెమెరాలో మీకు అర్థమైపోతుంది శారీ ఎలా ఉంది, మనకి ఫొటోస్కి వీడియోస్కి ఎలా వస్తుంది అనేది అర్థమైపోతుంది. అండ్ నా శారీ బట్టి నేను ప్రవీణ్కి మిట్టుకి అవుట్ఫిట్స్ డిజైన్ చేయించుకోవాలి, అందువల్ల దాని తగ్గట్టు తీసుకున్నా. సో గెస్ చేయడం మర్చిపోకండి, ఓకేనా?